సో హాయ్ గైస్, రీసెంట్గా నాన్ వేషన్ అన్న బెట్టింగ్ యాప్స్ మీద ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మన టాలీవుడ్లో, మన టీఎఫ్ఐలో ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అయితే చాలా జరుగుతుందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందే. ఫస్ట్ వచ్చేసరికి టేస్టీ తేజ ఇంకా శ్రీ హనుమంతు చాలా బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేసిరని వీడియో అయితే చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసరికి మన నాగార్జున అయితే వీళ్ళకైతే బిగ్ బాస్ షోలో అయితే ఛాన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇలాంటి పెద్ద తిమింగలన్ని అసలుకి ఇవ్వకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అయినా సరే నాగార్జున అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఛాన్స్ యూటిలైజ్ చేసుకుని ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. టేస్టీ తేజ కావచ్చు, ఎన్ని బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేసినో నేను సపరేట్గా చెప్పాను. ఇంకా మన శ్రీ హనుమంతు, వామో, వీళ్ళు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్ అయితే మామూలు ఉండదు అసలుకి. ఈ లింక్ క్లిక్ చేసి రీసెంట్గానే ఒక బెట్టింగ్ యాప్స్ వల్ల డబ్బులు పోవడంతో కొంతమంది అయితే చనిపోవడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈరోజు ఒక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. న్యూస్లో కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల చాలామంది ప్రాణాలు అయితే పోతున్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా ఇదైతే చాలా హార్మ్ఫుల్ అని చెప్పుకోవచ్చు. బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో మన నాన్ వేషన్ అయితే వాళ్ళని అయితే గట్టిగానే ట్రిగర్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. వాళ్ళ మీద వీడియోస్ చేయడం కావచ్చు, వాళ్ళని కౌంటర్ ఇవ్వడం కావచ్చు, గట్టి గట్టిగానే చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బెట్టింగ్ యాప్స్ అవుతా అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడాలి మరి పోలీస్ వాళ్ళు ఏం చేస్తారో. ఇంతమంది బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేసి రీసెంట్గా మనకైతే హర్ష సాయి ఇంకా మన బయ్యా సన్నీ యాదవ్ వీళ్ళైతే బయట దేశాలకు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇక్కడ లేదు, పోలీసు వాళ్ళు ఎత్తుకుతున్నారని కూడా న్యూస్ అయితే వచ్చింది. అయినా సరే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారని ఎవరికైతే తెలియదు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకైతే ఎవరైతే దొరుకుతలేరు, అంటే వాళ్ళని ఎవరు పోలీసు వాళ్ళు అయితే సెర్చ్ అయితే చేస్తలేరు అని చెప్పుకోవచ్చు. కస్టడీలో కూడా తీసుకోలేకపోతున్నారు. మళ్ళీ ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి. బెట్టింగ్ యాప్స్కి ఎంత దూరం ఉంది అంత మంచిదని నేనైతే చెప్పడం అయితే జరిగింది. దీని గురించి మీరేమంటున్న హానెస్ట్ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి.